నమస్కారం అండి. మాది అన్నమయ్య జిల్లా వీరబల్లి మండలం గురప్పగారిపల్లి గ్రామం. నగరిలో నివాసం ఉండే వెంకటప్ప నాయుడు అంబికా కుమారుడు నేను. సో మాకు ఆ, ఇక్కడ వచ్చేసి భూమి పంచాయతీ ఉందండి ఒకటి. సో మేము మా ఆర్థిక పరిస్థితుల వల్ల భూమి అమ్ముకోవడానికి వేరే వాళ్ళకి బేరం చేశాము. సో ఇక్కడ మాదిరెడ్డిపల్లి నివాసం ఉండే సీతారామరెడ్డి ఆయన వచ్చేసి మాకు సర్వేని కానివ్వండి, వీళ్ళు భూమి కొలవడానికి వస్తుంటే వాళ్ళని బెదిరించి రానివ్వకుండా చేశారు. అటుపక్కగా వెళ్తున్న మా అమ్మకి, షాప్ దగ్గరికి వెళ్తున్న మా అమ్మకి కనపడడం వల్ల ఎందుకంటే ఇలా చేశారని అడగ అడగడంతో అక్కడ వచ్చేసి ఆ, మాకు రాజకీయ పలుకుబడి ఉంది, నువ్వేం చేస్తావు అనేసి బెదిరించి ఆమె లోపల తీసుకెళ్ళి మా అమ్మను మా నాన్న కొట్టారండి. లోపలేసి బేగాలేసి వాకిలేసేసారు. వీరారెడ్డి సీతారామరెడ్డి తీవ్రంగా లోపలేసి కొట్టారండి. మేము మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాల్సింది కోరుతుంది. చాలా రోజుల నుంచి ఇలా పరి ఈ పరిస్థితులు మాకు వాళ్ళు ఎప్పుడు ప్రతిసారి మాకు సమస్య తెచ్చు తెస్తూ ఉంటారు. మాకు వారికి వాళ్ళకి ఎటువంటి సమస్య, వాళ్ళకి ఎటువంటి భాగం కానీ ఎటువంటి ఇది లేదు. వాళ్ళకు మా భూమిలో కానీ ఎటువంటి మా భూమిలో ఎటువంటి వాళ్ళకు హక్కు లేదు. హక్కు ఉన్న భూమిని అయితే కోర్టు ద్వారా వాళ్ళు డెబ్బై సెంట్లు వాళ్ళు తీసేసుకున్నారు. తర్వాత మా భూమిని ఎంఆర్ఓ కానీ ఎంఆర్ఓ సర్వే సం- సమక్షంలో మాకు మా హద్దులు చూపించారు. కానీ అక్కడ కూడా మాకు రానివ్వకుండా మా భూములు అక్రమంగా గుంతలు తీయడం కానీ వంకలు తీయడం కానీ జరుగుతుంది. సో ఇలా అడిగినందుకు మమ్మల్ని వాకులేసి లోపలేసి కొట్టాడు. సో ఇలా మాకు ఎట్టి పరిస్థితుల్లో న్యాయం జరగాల్సింది కోరుకుంటున్నాం.